శ్రీ సత్యసాయి జిల్లాలోని చిలమత్తూరు ఎస్సీ కాలనీలో ఒక దారుణ సంఘటన వెలుగులోకి వచ్చింది. పెళ్లిలో జీవితాంతం తోడుంటానని ప్రమాణం చేసిన భర్తే తన భార్యను దారుణంగా హత్య చేశాడు. నిందితుడు రాఘవేంద్ర తన భార్య లక్ష్మీదేవిని తాగుడుకు డబ్బులు ఇవ్వలేదని నిత్యం వేధించేవాడని, తరచుగా గొడవ పడేవారని స్థానికులు తెలిపారు. మద్యం సేవించి ఇంటికొచ్చిన రాఘవేంద్ర లక్ష్మీదేవిపై గొడవపడి ఆ తర్వాత కొడవలతో ఆమె తల, శరీర భాగాలపై నరికాడు. తీవ్ర గాయాలైన లక్ష్మీదేవిని చిలమత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో మెరుగైన వైద్యం కోసం కర్ణాటక రాష్ట్రం బాగేపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించే లోపే ఆమె మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. మృతురాలి అన్న ఫిర్యాదు మేరకు చిలమత్తూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Back side, right side, back.
అంటే వేరే ఏం లేదు.
అంతే అంతే. నైట్ చెక్ చేపిస్తే ఒకటే ఉంటుంది. సింగిల్. వస్తాయి. అతను మరదలు చెప్పి మన రోడ్ కూడా చెప్తాను.
నేను అదే చెప్తాను, వాడు వచ్చి చేయగలుగుతా కానీ
అవునుగా ఏటువన్ ఇన్నంత
కాదు తొమ్మిది రూపాయలు సామాన్లు
సార్ నిన్న స్టోర్లో
ఎవరికా కానీ అట్లా కావాలప్పా, అట్లా తాగితే అట్లా పడేది.
మా అమ్మే లేకున్నాడు, మా అమ్మ నాడికి వేసిపోయి వద్దమ్మా, నేను ఎవరు మాట వినలేదు, నేను ఎవరు మాట విననమ్మా, నేను మా అమ్మ మా తాత పట్ల కూర్చున్నాను,
ఏపా ఇంక నా చెల్లెలు ఎవడప్ప నా చేశారు బాబా. అప్పా.
ఇట్లా కాదు పాప, పోకేసి చెప్తానే
నేను వినను. కోని మా అమ్మే లేకున్నాడు, అవేం అవసరం అమ్మా, అవి పోకుండా నాకు అవసరం లేదు.
నువ్వు పోకుండా మీ అమ్మ లేకుండా ఉందని నిందలు వస్తాయి. ఆవిడ నువ్వు తెస్తావు, ఎక్కడి నుంచి తెస్తావు?
నేను నేను చెప్తాను మామ నిందులు అవి ఏంటి కావాలి నిందులు చెప్పు.
నిందులు అంటే కాదు, ఏటువన్ తీసుకోండి ఇన్నాళ్ళు.
మా నిందల కాదమ్మా, ఇన్నాళ్ళు మీ అమ్మ పడిన కష్టం అంతా నీ కోసమే కదా.
అది కష్టము అంతా నీకు వస్తుంది కదా. నీ కోసం నీ కోసం మీ అమ్మ అంతా ఇంత పెట్టుకుంది సార్.
నా కోసమే నాకు తెలుసు సార్. నేను ప్రతి దానికి నేను సమాధానం చెప్పుకుంటాను, కానీ మా అమ్మ మాత్రం అక్కడ దానం చేయను సార్.
పోస్ట్ ఆఫీసు ఇన్సూరెన్స్ అంతా చేయండి
మా అమ్మ వాళ్ళ ఊర్లోనే చేసుకుంటాను సార్.
నేనే చేసుకోను సార్. అంతా వాళ్ళు ఒక రూపాయి పెట్టేస్తారు సార్. నేనే
అంతా వస్తున్నారు సార్ అమౌంట్.
అమ్మా వద్దమ్మా, అమ్మే లేకున్నాడు
లేదు లేదు, మేమే చేసుకుంటాం
ఆ పాప
కొడుకే.
సార్. ఒక మాట చెప్తాను, కాపీ చేసుకోవచ్చా? ఆ బిడ్డకింది జరిగింది, వాళ్ళ అత్త కానీ మురదలే కానీ ఊరన్నా వచ్చినారు అనుకోండి.
ఈ పాప జరిగింది సార్. వీళ్ళ ఇంట్లో ఎవరున్నా కొడుకు.
ఇంకా అట్లా దానికి నేను అట్లా వస్తుందా సార్? వాళ్ళు
మా పాప వెనక్కి రా, పాప వెనక్కి రా.
ఇగో మా అప్పని తీసుకోండి, మా ఇప్పుడు మా అప్పని తీసుకోండి సార్, నేను లేకుండా.
అమ్మ పేరు లక్ష్మీదేవి, మాది చిలమత్తూరు సార్. నెలతో నుంచి సార్ చాలా గొల గొలాట్లు అయితేనే ఉన్నాయి సార్. సంవత్సరంతో నుంచి అమ్మని హింసించినాడు సార్, నన్ను కూడా అట్లనే హింసించినాడు సార్. నెల నుంచి సార్ అమ్మకి నన్ను కూడా ఎట్లా చిక్తే అట్లా తిట్టినాడు సార్.
అంటే మీ అమ్మకి మీ నాన్నకి ఏమైనా గొడవలు ఉన్నాయమ్మా?
అమ్మకి నాన్నకి మామూలుగా గొడవలు ఉన్నాయి సార్. మామూలుగా అంటే గొడవలు ఏం చాలా లేవు సార్. మామూలు తాగడము వచ్చడము అవి అట్లా ఇట్లా అని చెప్పి తిట్టినాడు అంతే సార్. ఎప్పుడు అట్లే అని చెప్పి అమ్మ పోయి పనికి పోయేసి వచ్చి అలసిపోయి సార్ ఇంట్లో పనుకొనిందంట సార్. పనుకొని రగ్గు కప్పుకొని పనుకొని అంటే నాన్న పోయి ఇట్లా సడన్గా ఇట్లా చేసేసేపాటికి అమ్మ అట్లా ప్రాణం పోయిందంట సార్. నేను కూడా ఊర్లో లేను సార్, మా అక్కది మ్యారేజ్ ఉంటే వెళ్ళినాను సార్ నేను.
మీ అమ్మ చేతిలో ఎవరున్నారమ్మా నైట్ అక్కడ?
అమ్మ చేతిలో ఎవరు లేరు సార్, అందుకనే సార్ ఇట్లా.